విశ్వ విశ్వాని సంస్థలు ట్వంటీ ట్వంటీ ఫోర్ విద్యా సంవత్సరానికి BBA మరియు BS కంప్యూటర్ సైన్స్ విద్యార్థులు కొత్త బ్యాచ్లను ఈ రోజు ప్రారంభించాయి. ఈ వేడుకకు విశిష్ట అతిథులు, యాజమాన్యం, అధ్యాపకులు మరియు విద్యార్థులు హాజరయ్యారు. BBA ప్రోగ్రాంకు మోటివేషనల్ స్పీకర్, నటుడు మరియు నిర్మాత శ్రీ వై ప్రదీప్ ముఖ్య అతిథిగా, ఆంగ్ల భాషా నిపుణుడు మరియు మోటివేషనల్ స్పీకర్ అయిన డాక్టర్ మేధా చిరంజీవి గౌరవ అతిథిగా హాజరయ్యారు. BS కంప్యూటర్ సైన్స్ ప్రోగ్రాంకు ఉస్మానియా యూనివర్సిటీలోని కంప్యూటర్ సైన్స్ విభాగం B O S chairman doctor N Kishan ముఖ్య అతిథిగా, W G C D R A Anish R T D C O O T Hub అతిథిగా హాజరయ్యారు. ఈ వేడుకకు డైరెక్టర్ మీర్ ఇర్ఫాన్ మరియు doctor P Chakravarthy, director B S camp science అధ్యక్షత వహించారు. అతిథులు తమ ప్రసంగాలలో ఆవిష్కరణలు, వ్యవస్థాపకత మరియు నైపుణ్య అభివృద్ధి యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. ఈ వేడుక విద్యార్థుల కోసం కొత్త విద్యా ప్రయాణానికి నాంది పలికింది మరియు నాణ్యమైన విద్యను అందించడానికి మరియు భవిష్యత్తు వ్యాపార నాయకులను ప్రోత్సహించడానికి పాఠశాల యొక్క నిబద్ధతను గుర్తించింది.
Here with this Nirman twenty twenty-four Vishwa Vishwani Group of Institutions. Really, I'm delighted to be a part of this event. And uh, uh, out of my experience and uh, long association with this college and training methodologies and all things, I can confidently say that this is one of the best institutions for building business people who are going to make and rock in the in this new generation. And I wish the students all the best in their future endeavors in this college. And I'm for sure and wish all, I wish all the students the best in their uh, future uh, endeavors to become the best businessmen.
ఈ రోజున ఫ్రెషర్స్ కోసం నిర్మాణ్ అనే కార్యక్రమాన్ని పెట్టారు. నిర్మాణ్ అంటే వాళ్ళల్లో వాళ్ళు నిర్మించుకోవటానికి, మనందరం రోడ్లు నిర్మించడానికి, భవనాలు నిర్మించడానికి వీటన్నిటికీ ఈ పదాన్ని వాడుతూ ఉంటాం. కానీ మన స్వీయ శక్తిని నిర్మించుకోవడానికి, మన మనలో ఉన్న యాటిట్యూడ్, స్కిల్ అండ్ నాలెడ్జ్ నిర్మించుకోవడానికి ఇది బాగుపడుతుంది. ఈ college speciality lot of options ఉన్నాయి వాళ్ళకి. త్రీ ఇయర్ డిగ్రీ చేయొచ్చు, ఫోర్ ఇయర్స్ ఆనర్స్ డిగ్రీ చేయొచ్చు, అలాగే ఫైవ్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ ఎంబీఏ చేయొచ్చు. M B A is a futuristic course. వీళ్ళు ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు. All the best to everyone. Thank you so much.
విశ్వ విశ్వానిలో ఇది మొదట మొదటిసారి ఎన్ఈపి ఎడ్యుకేషన్ పాలసీ కింద ఈ టూ ప్రోగ్రామ్స్ ఆఫర్ చేస్తున్నారు యూనివర్సిటీ వాళ్ళు, బిఎస్ కంప్యూటర్స్ ఇంకా B B A honours four year program. దీంట్లో గొప్పతనం ఏంటంటే మల్టిపుల్ ఎగ్జిట్ సిస్టమ్ ఉన్నాయి. ఇంకా ప్రతి లెవెల్లో ఒక ఎంప్లాయబుల్ స్కిల్ ఇస్తుండ్రు ప్రతి లెవెల్లో. ఇంకా మల్టీవేరియడ్ స్పెషలైజేషన్స్ ఉన్నాయి, ఏవియేషన్, ఫార్మా, బిజినెస్ అనాలిటిక్స్. మన ఇండస్ట్రీకి ఏమేమి కావాలో అవి ప్రతి ఒక్క లెవెల్లో ఫస్ట్ సెమిస్టర్ ఒకటి, సెకండ్ సెమిస్టర్ ఒకటి, థర్డ్ ఒకటి, అట్లా మొత్తం కోర్స్ అయిన దాకా ఎన్ఈపి ఎడ్యుకేషన్ పాలసీ కింద స్కిల్ డెవలప్మెంటే ఉంది మొత్తం. అయితే దీని ఈ కోర్సెస్తో స్టూడెంట్స్ చాలా బెనిఫిట్ అవుతారు. ఓకే, వాళ్ళ ఎంప్లాయబిలిటీ చాలా పెరిగిపోతుంది. మన ఇండియాలో కూడా బయట కూడా చాలా డిమాండ్ ఉంటుంది వాళ్ళకి. Thank you.